ఈరోజు దివంగత నేత శ్రీ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈ srungavarapukota నియోజకవర్గంలో ఉన్న ysrcp నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఆ మహానేతకు నివాళులర్పించడానికి వచ్చాం. అయితే ఈరోజు ఎందుకు ఇంత ప్రత్యేకమైన రోజు అంటే, మన దేశానికి స్వాతంత్రం వచ్చి సుమారుగా 75 సంవత్సరాలు దాటిన ఈ 75 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ఒక్క ప్రధానమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారిలా ఎవరెవరైతే సామాజికంగా వెనకబడి ఉన్నారో, ఆర్థికంగా వెనకబడి ఉన్నారో ప్రతి ఒక్క వర్గానికి ఏదైతే మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాసిన రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం ప్రతి ఒక్క కుటుంబానికి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద దిక్కుగా ఆ రోజు సంక్షేమం అందించారు రాజశేఖర రెడ్డి గారు. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు 2004 నుంచి ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ సంక్షేమం అందించారో అదే సంక్షేమాన్ని ఇంకా మెరుగుగా గత 5 సంవత్సరాల్లో గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 1,62,00,000 కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉంటే అందులో అర్హత ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించారు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఈ 5 సంవత్సరాల్లో, గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే సంక్షేమం ప్రజల వద్దకే నేరుగా ఇంటికే సంక్షేమం అందించడం, సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి కూడా వారు ఎక్కడికి కూడా ఆఫీస్ చుట్టూ తిరగకుండా నేరుగా వాళ్ళ ఇంటికే సంక్షేమం అందించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే గత 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమం కంటే ఇంకా మెరుగైన సంక్షేమం అందిస్తామని చెప్పి మొన్న కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో వారు ఎన్నికల సమయంలో వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఈరోజు ప్రజలు ఆ మెరుగైన సంక్షేమం, ఇంకా అధికంగా సంక్షేమం అందుతుందనే ఆశతో ఒక అవకాశం కూటమికి ఇచ్చారు. అయితే ఈరోజు ఎన్నికలు అనేది జరిగినప్పుడు ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్య కాదు ఎన్నిక, ప్రజల కోసం అనేది ఈ ఎన్నికలు. సో ఒక ప్రభుత్వం అనేది ఈరోజు అధికారంలోకి వచ్చింది. వారందరూ కూడా ఈ మెరుగైన ఈ సూపర్ 6 అనే ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందించాలని, ఈ srungavarapukota నియోజకవర్గంలో ఏ రకంగా అయితే గత 5 సంవత్సరాల్లో సంక్షేమం అందించామో అదేవిధంగా అభివృద్ధి అందించామో ఈ 5 సంవత్సరాల్లో కూడా srungavarapukota ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, ఈ పథకాలన్నీ వారికి అందించడానికి ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వీరందరికీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని, మా ప్రజలందరూ బాగుండాలని. ఈరోజు గెలుపు ఓటమి అనేది కాదు ముఖ్యం, నియోజకవర్గ ప్రజలు బాగుండటం అనేది ముఖ్యం. ఈరోజు ప్రతిపక్షంలో ఉంటూ ప్రజలకు మంచి జరగడానికి ఏ రకంగా సహాయపడాలో మేము అన్నీ కూడా చేస్తామని, అయితే ఇదంతా కూడా ఈ రకమైన పేదలకు పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఉండడం అనేది రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైంది. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలు గత 5 సంవత్సరాల్లో సుమారుగా 1000 కోట్ల పైగా సంక్షేమాన్ని అందుకున్నారు. అది ఒక్కడే కాదు, నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి చెందడం కానీ, హాస్పిటల్స్ అభివృద్ధి చెందడం కానీ, ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల్లో ప్రజలు అందుకున్నారు. అయితే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో కూడా ఇంకా మంచి సంక్షేమం అందాలని, ఇంకా నియోజకవర్గం బాగుపడాలని, ఆ నియోజకవర్గం బాగుపడటానికి ప్రతిపక్ష తరపున మేమేమే రకమైన సహకరించాలంటే అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పుట్టడం, ఈ తెలుగు ప్రజలకి అంత గొప్ప నేత, ఆ రోజు అందించిన పరిపాలన ఆదర్శంగా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.